సామాజిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ధార్మిక సేవా కార్యక్రమాలే లక్ష్యంగా ఏర్పడిన శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ప్రథమ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాజర్పేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమానికి మంగళవారం నిత్యావసర సరుకులను ట్రస్ట్ సభ్యులు అందజేశారు. శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మన ఇల్లు ఆశ్రమం నిర్వాహకులు చుండూరి మురళీ జగన్మోహన్ రావు భారతీయులకు ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు ఆర్వి కిరణ్ కుమార్ అధ్యక్షతన నిత్యావసర సరుకులను, పండ్లను ట్రస్ట్ సభ్యులు ఆశ్రమానికి అందజేశారు. ఈ సందర్భంగా ఆర్వి కిరణ్ కుమార్ మాట్లాడుతూ సామాజిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ధార్మిక సేవా కార్యక్రమాలు చేయగా గత సంవత్సరం ఏర్పడిన శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ప్రథమ వార్షికోత్సవం జరుపుకోవడం సంతోషకరమన్నారు. రానున్న రోజుల్లో దాతల సహకారంతో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ట్రస్ట్ చేపట్టే కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు. వృద్ధాశ్రమ నిర్వాహకులు మురళీ జగన్మోహన్ రావు మాట్లాడుతూ ఒక మంచి ఆశయంతో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఏర్పడటం ముదాహమన్నారు. ట్రస్ట్ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షిస్తూ ఆశ్రమవాసుల కొరకు నిత్యావసర వస్తువులు అందజేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు మూర్తి వెంకటేశ్వరరావు, గుడివాడ బాలకృష్ణ, మడుపల్లి చంద్రశేఖర్, జంజం రామారావు, సభ్యులు గోలి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక, ధార్మిక సేవలే పరమావధిగా గత సంవత్సరం tenali పట్టణంలో స్థాపించినటువంటి శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజున tenali పట్టణంలోని నాదరపేటలో గల మన ఇల్లు వృద్ధాశ్రమానికి ఆ ఆశ్రమవాసులకు ట్రస్ట్ తరపున నిత్యావసర సరుకులను అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క సేవా కార్యక్రమాలని రానున్న రోజుల్లో మరింత వృద్ధతం చేయనున్నట్లు మేము అందరికీ తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ట్రస్ట్ చేపట్టే ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అనేక ధార్మిక కా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందజేసి ఈ యొక్క బృహత్తర కార్యక్రమాల్లో భాగస్వాములై శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ కార్యక్రమాలకి గత సంవత్సరం నుండి మేము చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఈ శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ యొక్క కార్యక్రమం మన ఇల్లు వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క మురళీ గారికి, భారతీ గారి దంపతులకి ఈ ఇటువంటి సేవా కార్యక్రమాన్ని మరింత పెంపొందించుకోవాలని చెప్పని వారికి మా తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఓం శ్రీ గాయత్రి నమః. ఈ యొక్క దసరా ఉత్సవాల సందర్భంగా దసరా ఉత్సవాల సందర్భంగా అమ్మవారి యొక్క దయతో ఈ విక విఖనస శ్రీనివాస ట్రస్ట్ వారు tenali గుంటూరు జిల్లా వారు మా యొక్క ఆశ్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించడంలో చాలా హృదయపూర్వకమైన ఆనందంగా ఉంది. ఈ విధమైన సేవా కార్యక్రమాలు వారు పలు యొక్క ఆశ్రమాలకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ tenali పట్టణాభివృద్ధిలోను మరియు ఈ యొక్క వృద్ధ వృద్ధులు వృద్ధుల యొక్క ఆశయ సహారాలు ఈ యొక్క వీటియే కాకుండా వాళ్ళకి కావాల్సిన మందులు కానీ, వాళ్ళకి కావాల్సిన యొక్క బట్టలు కానీ, వారికి కావాల్సిన రేపు రాబోయేది వర్షాకాలం, చలికాలం, దాంట్లో దీపావళి ఆ ప్రాంతం వచ్చిందంటే చలికాలం, వారికి కావాల్సిన ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. వారికి కావాల్సిన దుప్పట్లంటే ఇటువంటి యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తూ వారి యొక్క ఇటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు అభివృద్ధి చెందాలని.